S C వర్గీకరణను వ్యతిరేకిస్తూ స్థానిక కలెక్టరేట్ వద్ద మాల ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తులిబుల్ అశోక్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలను ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాల ఉద్యోగ సంఘం నాయకులు మల్లికార్జున్, వివేకానంద, ఐఎల్పీ పార్టీ నాయకులు దాసరి సుందరం తదితరులు ఉన్నారు.
ఎప్పుడూ లేని విధంగా గతంలో చంద్రబాబు నాయుడు డిఎస్సి ప్రకటించడానికి మార్చి ముప్పై ఒకటి అనే ఒక చివరి తేదీ పెట్టాడనే ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో, పార్లమెంట్లో కానీ ఏ ఏ బిల్లు ఆమోదం పొందాలైనా కూడా రెండు చర్యలు ఉంటాయి. ఒకటి ముందు అసెంబ్లీలో తీర్మానం జరగాలి, తర్వాత శాసన మండలిలో జరగాలి, పార్లమెంట్లోకి వచ్చాకే లోక్సభలో జరగాలి, తర్వాత రాజ్యసభలో జరగాలి. కానీ ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే తెలుసా, ఒక ఐదు రోజులు సమయం పెట్టి, ఐదు రోజులు టైం ఫ్రేమ్ పెట్టి ఈ వర్గీకరణ అంశాన్ని నెరవేర్చుకోవటం కోసంగా శాసన మండలిలో ఇందాక మన పెద్దలు చెప్పున్నారు, శాసన మండలి చైర్మన్ షార్ట్ నోటీస్ చర్చ జరగాలి, చర్చ జరిగినప్పుడే దీన్ని మనం ఒక ఫైనల్ డెసిషన్ తీసుకున్నాం అన్నా కూడా వాడు ఒప్పుకోనందుకు కారణంగా ప్రభుత్వం దుర్మార్గంగా దుర్మార్గంగా ఒక జీవో తీసుకొచ్చేదానికి ఈ రోజు చర్యలు ముందుకేస్తూ ఐదు రోజులు టైం ఫ్రేమ్ పెట్టి టైం ఫ్రేమ్ పెట్టింది. ఒకరోజు ఆ డ్రాఫ్ట్ తయారు చేస్తున్నారు, ఇంకొక రోజు ఆ జీడీఏకి పంపిస్తా ఉన్నారు, ఇంకొక రోజు ఏపీపీఎస్సీ పంపిస్తా ఉన్నారు, ఇంకొక రోజు ఏదైతే మనకి లీగల్ గా కావాల్సిన పర్మిషన్ అన్ని అన్ని కూడా ఆరు నెలల కాలంలో జరగాల్సిన అన్నింటినీ కూడా ఐదు రోజులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం, ప్రకాశం మాల ఉద్యోగుల సంఘం, మాల మహానాడు మరియు అన్ని మాల సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ క్యాబినెట్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, అదేవిధంగాను వచ్చేసి ఆ మండలంలో ఈ యొక్క వర్గీకరణకి ఎటువంటి ఆమోదం దక్కపోయినా సరే ఈ యొక్క చంద్రబాబు గారి యొక్క గవర్నమెంటు ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చి ఈ యొక్క భవిష్యత్తులో ఉన్నటువంటి డిఎస్సిని కానీ ఈ యొక్క ఉద్యోగాలన్నింటి కూడా ఇమీడియట్లీగా భర్తీ చేయాలని చెప్పి హుకుం జారీ చేయటం నిజంగా మాలల పట్ల చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి పక్షపాత వైఖరిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగాను వచ్చేసి మరి ముఖ్యంగా ఈ యొక్క ఆర్డినెన్స్ కోర్టుల పరంగా చెల్లవు, జాతీయ ఎస్సీ కమిషన్ ముందు నిలబడవు. గతంలో కూడా గమనించినట్టయితే జాతీయ ఎస్సీ కమిషన్ ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆర్డినెన్స్ కొట్టేసింది, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ కొట్టేసింది. ఈ యొక్క మందకృష్ణ మాదిగా దళితుల్లో ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టడానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాద పార్టీలతో చేరి భవిష్యత్తులో రిజర్వేషన్ లేకుండా ఈ యొక్క మాలా మాది పిల్లలు అదేవిధంగా దళిత బహుజనులు తిరిగి పాలేర్లుగా మార్చడానికి మందకృష్ణ మాదిగా ఒక తొత్తుగా మారాడు, దళిత ద్రోహిగా మిగలబోతా ఉన్నాడు. కనుక ఏదేమైనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాదిగలకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు మభ్య పెడతా ఉన్నారు. మభ్య పెట్టేవాడు అయితే జనాభా లెక్కలు తీసి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చేస్తే సుప్రీంకోర్టు కొట్టేస్తుందని మీకు తెలీదా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కనీసం చంద్రబాబు నాయుడు గారు చదవకుండా మీ మినిస్టర్లు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఎట్ట చట్టసభల్లో ప్రవేశపెడతారు? ఆర్డినెన్స్ ఏదైతే ఎలా నిలబడిద్దని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ ఆర్డినెన్స్ మీద ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం కానీ మాలల జేఏసీ తరఫున తప్పనిసరిగా ఛాలెంజ్ చేస్తాము. ఈ యొక్క సుప్రీంకోర్టులో ఈ యొక్క కో వర్గీకరణ తీర్పుని కొట్టేపిస్తామని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం పెంచాలి, ప్రైవేటైజేషన్లో రిజర్వేషన్ శాతం పెంచాలి, అదేవిధంగా దళిత బహుజనులకి యొక్క మిగులు భూముల్ని పంచాలి, అదేవిధంగా దళిత క్రైస్తవులకు కూడా రిజర్వేషన్ శాతం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చేసి దళితుల ఐక్యత కోరుకునే వాళ్ళు కేవలం ఒక మాలలు మాత్రమే, దళితుల బహుజన రాజ్యాన్ని భవిష్యత్తులో నిర్మించే వాళ్ళు కూడా మాల నాయకత్వంలో జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you, thank you అంటున్నారు.